ఇతను ఎక్కడన్నా కనిపిస్తే దయచేసి మాకు సమాచారం అందించగలరని ప్రార్థిస్తున్నాను. మిమ్మల్ని అర్థిస్తున్నాను నేను.
నమస్కారం అండి. నా పేరు జి లక్ష్మి, గుమ్మడి లక్ష్మి అంటారు. నా భర్త పేరు గుమ్మడి ధనరాజ్. ఇతను పోయిన సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 13 నెలలు అవుతుంది ఇంటి నుంచి తప్పిపోయాడు. నేను, మా బాబు, మా ఫ్యామిలీ అందరూ వెతుకుతున్నాము, కానీ ఎక్కడ దొరకట్లేదు. ఇక్కడ మాతృదేవోభవలో ఉన్నారేమో ఒకసారి అడుగుదాం చూద్దామని వచ్చాను. ఇక్కడైతే ప్రస్తుతానికి కనపడట్లేదు. ఇక్కడ అన్నగారు నాకు సహకరిస్తాను, వెతికి పెడతాను అని నాకు ధైర్యం చెప్తున్నారు. మీరు కూడా
ఇతను ఎక్కడన్నా కనిపిస్తే దయచేసి మాకు సమాచారం అందించగలరని ప్రార్థిస్తున్నాను. మిమ్మల్ని అర్థిస్తున్నాను నేను.
సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల సోషల్ మీడియా పుణ్యమాని మనం ఎంతో మందిని వారి వారి కుటుంబాలకు అప్పగించినాం. ఆ విషయం మీ అందరికీ తెలుసు. సో ఈరోజు కూడా మరొక కుటుంబం మనల్ని అప్రోచ్ అయ్యారు. ఆశ్రమంలో మరి యొక్క వ్యక్తి ఉన్నాడని మహబూబ్ నగర్ నుంచి మరి ఇక్కడికి రావడం జరిగింది ఈ యొక్క తల్లి. సో ఆ యొక్క అబ్బాయి రావడం జరిగింది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఫోటోలో ఇతని పేరు జి ధనరాజ్ గారు. దాదాపు ఒక 50 సంవత్సరాలు ఉంటాయి. మహబూబ్ నగర్ జిల్లా నుంచి, మహబూబ్ నగర్ గ్రామం, జిల్లా కూడా అదే. సో అక్కడి నుంచి ఆయన కొంచెం మానసికంగా ఉండి అలాగే కొంచెం ఫిట్స్ వస్తుండే. సో ఆ రకంగా ఇంటి నుంచి తప్పిపోయాడు. దాదాపు ఒక 13-14 నెలలు అవుతా ఉంది. సో ఇప్పటి వరకు ఇంటికి తిరిగి రాలేదని ఈ యొక్క కుటుంబం మన దగ్గరికి వచ్చి చూస్తే మరి ఈ వ్యక్తి అయితే మన దగ్గర లేడు. సో మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈ యొక్క వీడియో ఒకవేళ షేర్ చేస్తే ఈ వీడియో 10 మందికి మరి వాట్సాప్ గ్రూపుల ద్వారా కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, లేదా ఫేస్బుక్లో కావచ్చు, ఒకవేళ ఈ యొక్క వీడియోని షేర్ చేస్తే ఒక 4-5 రోజుల్లో ఈ యొక్క కుటుంబానికి మనం ఈ యొక్క జి ధనరాజు గారిని మనం అప్పగించవచ్చు. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ రోజుల్లో ఇంటి నుంచి తప్పిపోయిన వ్యక్తిని గురించి ఎవరు కూడా ఆరాట పడట్లేదు. నా దగ్గర 130 మంది ఉన్నారు మన ఆశ్రమంలో, వాళ్ళని తీసుకెళ్ళండి బాబు అన్నా కూడా ఎవరు కూడా రావట్లేదు. కానీ మరి ఈ యొక్క కుటుంబం తన భర్త తప్పిపోయిండని దాదాపు 14 నెలల నుంచి కూడా తిరుగుకుంటూ మరి తిరగని జిల్లా లేదు, తిరగని గ్రామం లేదు, తిరగని మండలం లేదు. తన భర్త తనకు దొరికితే చాలు, ఆయన ఎలా ఉన్నా సరే నేను సాదుకుంటానని మరి ఇక్కడికి వచ్చినటువంటి ఈ యొక్క తల్లి మరి ఎంతో మహాతల్లి అని చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో మరి అలా తిరిగే వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోక రోడ్ల మీద వదిలిపెడుతున్నటువంటి తరుణంలో సో అలాంటి వ్యక్తిని నేను సాదుకుంటాను ఎట్లా ఉన్నా సరే అని ఇక్కడికి వచ్చారు. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క బాబుకి తండ్రిని మనం అప్పగించాలి అనుకుంటే, మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క తల్లికి భర్తని అప్పగించాలంటే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే మనం 3-4 రోజుల్లో ఈ యొక్క వ్యక్తిని వారి కుటుంబానికి అప్పగించవచ్చు. సో మాకు కావాల్సింది డబ్బులు కాదు, ధనం కాదు. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీరు వీడియో షేర్ చేయడం వల్ల మనం ఎంతో మందిని అప్పగించినాం. దాదాపు 500 మంది పైగా మనం వారి వారి కుటుంబాలకు అప్పగించినాం, మీ అందరికీ తెలుసు. సో ఈ యొక్క వీడియోని కూడా మరి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మనకు ఎలాంటి నష్టం లేదు, ఎలాంటి ఖర్చు లేదు. కాబట్టి దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేసి ఈ యొక్క కుటుంబానికి ఈ యొక్క వ్యక్తిని అప్పగించండి, లేదా Matrudevobhava ఆశ్రమానికి సమాచారం ఇవ్వండి. ఇలాంటి పోలికలు ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడైనా కనిపిస్తే కింద మరి కనిపిస్తున్నటువంటి ఈ యొక్క నెంబర్కి కావచ్చు, లేదా Matrudevobhava ఆశ్రమానికి సమాచారం అందిస్తే సో మనం డైరెక్ట్గా తీసుకెళ్ళి వారి కుటుంబానికి అప్పగించే ఛాన్స్ ఉంది. కాబట్టి సో నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. Thank you.